Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తరువాత తులారాశి. తులారాశి అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం ఉన్నటువంటి గ్రహగతుల రీత్యా గురుడు ఈ మాసంలో ప్రథమార్థం వరకు పదమూడవ తేదీ వరకు పంచమ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తున్నాడు. తరువాత షష్ఠ స్థానంలో తన స్వక్షేత్రంలో ప్రవేశించి శత్రువుల మీద విజయాన్ని, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి తప్పించేటువంటి కార్యక్రమాల్ని విజయవంతం చేసే విధంగా చక్కటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. ఈ అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది ఈ తులారాశి వారికి చాలా కాలంగా జరుగుతోంది. ఈ అర్ధాష్టమ శని వల్ల చేసేటువంటి పనుల్లో, చేసేటువంటి వృత్తుల్లో ఏ రకమైనటువంటి పనైనా సరే ఒకటికి రెండుసార్లు ప్రయత్నం చేయవలసి రావటం, ఆటంకాలు కలగటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. కనుక ఈ మాసం ప్రతి శనివారం నాడు శనీశ్వరుడు అనుగ్రహం కోసం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇక ఈ మాసంలో కుజుడు చతుర్థ స్థానంలో, తరువాత పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం ఎనిమిదో తారీఖు వరకు తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత నుంచి మంచి శుభ ఫలితాలు పొందుతారు. పురుష సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. వా మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఏ రకమైనటువంటి కొత్తగా వ్యాపారం ప్రారంభించినా, కొత్తగా ఏదైనా ప్రాజెక్ట్స్ తీసుకున్నా కూడా మీరు ఆ పనుల్లో విజయవంతంగా ముందుకు అడుగేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల మీకు ఈ మాసంలో శారీరకంగా చక్కటి ఆరోగ్యం కలుగుతుంది, మంచి తేజస్సు పెరుగుతుంది, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ముందడుగు వేస్తారు, కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. అలాగే ఎవరికి ఎంత చేసినా కూడా విశ్వాసం లేకుండా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళందరూ మీరు వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరడం జరుగుతుంది. స్త్రీల పరంగా, ముఖ్యంగా తులారాశి స్త్రీల పరంగా ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆరోగ్యం కూడా ఒక గాడిన పడుతుంది. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఆరోగ్యపరమైన చిక్కులు కానీ, కుటుంబపరమైన చిక్కులు కానీ ఈ మాసం తొలగిపోయేటువంటి సూచనలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఇక రాహువు అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అష్టమ రాహువు యొక్క ప్రభావం తగ్గిపోబోతోంది. ఈ మాసంలో ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి చివరి వరకు, అంటే ఈ సంవత్సరాంతం వరకు రాహువు అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. గతంలో ఇబ్బందికరమైన ఫలితాలు ఇచ్చాడు. ఇప్పుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల అసంకల్పితంగా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ చక్కటి ఆర్థికాభివృద్ధి కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ సప్తమంలో రాహువు, లగ్నస్థానంలో కేతువు ఉండడం వల్ల కొంత కాలసర్పదోషం అనేటువంటిది తులారాశి వారికి ఈ మాసం ఏర్పడుతోంది. ఏర్పడటం వల్ల దీని పరిహారం కోసం ఈ రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. ఒకవేళ అది చేసుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి క్షేత్రాలను సందర్శించండి. సర్పదోష శాంతి పరిహార క్రియల్ని చేసుకోండి. ఒకవేళ ఇది కూడా చేయలేని పక్షంలో మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిలో కానీ, విజయవాడలో ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి గుడిలో కానీ మీరు రాహుకాల సమయంలో అమ్మవారి దర్శనం చేయండి లేదా పూజ చేయించుకోండి. ఇలా చేసేటట్లయితే రాహుకేతువుల యొక్క శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ మాసం ద్వితీయార్థంలో జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాగ్వివాదాలు చోటు చేసుకోబోతున్నాయి. వాటిని మీరు ప్రయత్నపూర్వకంగా ఆపుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసుల రీత్యా కానీ మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ శుభ ఫలితాలు కావాలనుకుంటున్నటువంటి వాళ్ళు మీరు ఏప్రిల్ పద్నాలుగో తేదీ తర్వాత పెట్టుకునేటట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు తప్పనిసరిగా వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి అత్యంత అనుకూలమైన కాలం. ఈ మాసం మొత్తం కూడా మీకు విదేశీ ప్రయాణాలకి చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులకి ఈ మాసంలో ఏప్రిల్ పదమూడో తేదీ లోపలే ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు వచ్చేటువంటి అవకాశాలు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే తులారాశి వారికి ప్రథమ ప్రయత్నంలోనే మంచి ర్యాంకును సాధించగలుగుతారు. అయితే ఇదంతా కూడా ఏప్రిల్ ఎనిమిదో తారీఖు తర్వాత అయితే మరింత అనుకూలంగా ఉంటుంది. కనుక మీరు ఏదైనా సరే పోటీ పరీక్షలు రాయాలనుకున్నప్పుడు, ఆ పరీక్షలకు అటెండ్ కావాలనుకున్నప్పుడు, యూనివర్సిటీస్లో అప్లై చేసేటప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నా ఏప్రిల్ ఎనిమిదో తారీఖు తర్వాత చేయండి. చేసేటట్లయితే మీకు అత్యంత శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఇక రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీకు అత్యంత అనుకూలంగా ఉంది. అప్రయత్న పదవీ లాభం కలుగుతోంది. మీరు ఏం చేసినా చేయకపోయినా మీకు పార్టీలో పట్టు పెరుగుతుంది, ప్రజల్లో ఆకర్షణ పెరుగుతుంది. ఇకపోతే తులారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే చక్కటి విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేస్తారు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి వస్తువుల్ని మీరు కొంచెం జాగ్రత్త చేసుకోవడం మంచిది. విలువైన డాక్యుమెంట్స్ కానీ విలువైన ఆభరణాలు కానీ చేజారిపోయే ప్రమాదం ఉంది. ఇది ముఖ్యంగా ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మాత్రం కొంచెం మరింత జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి మీ బిల్స్ అన్నీ కూడా సకాలంలో చెల్లించబడతాయి. మీకు కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. ఈ వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ని ఎవరు ఊహించని రీతిలో అనూహ్యంగా ముందుకు తీసుకెళ్లగలుగుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. ఆర్థికంగా లాభాలను పొందగలుగుతారు. వ్యాపారస్తులు వ్యాపారాల్లో టర్నోవర్ని పెంచుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత అనుకూలంగా ఉంది. ఇకపోతే ఈ అష్టమరాహు ప్రభావం పోతోంది. లగ్నంలో సంచరించేటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మాతృవంశీయ వర్గీయుల రీత్యా కానీ, అలాగే మేనమామలు, బాబాయిలు వీళ్ల రీత్యా కానీ కొన్ని ఇబ్బందికరమైన వార్తలు, వారితో కొంత అప్రియమైనటువంటి సంభాషణలు జరిగేటువంటి అవకాశం ఉంది. కనుక మీరు ఈ విషయంలో ప్రయత్నపూర్వకంగా కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇక ఓవరాల్గా ఆలోచిస్తే తులారాశి వారికి ఈ మాసం మంచి శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. కనుక నేను చెప్పినటువంటి శనిగ్రహ ప్రభావాన్ని తగ్గించుకునేటువంటి విధంగా శనిగ్రహ దోష పరిహార క్రియల్ని పాటించండి. పాటించి మంచి శుభ ఫలితాలని పొందండి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.